పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు మార్చాలనే నిర్ణయాన్ని telangana రాష్ట్ర ప్రభుత్వం పునః పరిశీలించాలని nizamabad అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ కోరారు. ఉస్మానియా యూనివర్సిటీకి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టాలని తెలిపారు. మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు, హ్యాండ్లూమ్ సంస్థకు కొండా లక్ష్మణ్ గారి పేర్లు పెట్టడంపై స్వాగతిస్తున్నామని అన్నారు. కానీ తెలుగు యూనివర్సిటీ అంటేనే గుర్తుకు వచ్చే పొట్టి శ్రీరాములు పేరు మార్పును రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని సూచించారు. పొట్టి శ్రీరాములు ఏ ప్రాంతానికో రాష్ట్రానికో చెందినవారు కాదని గుర్తించాలన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని గాంధీజీ ప్రశంసలు అందుకున్నారని తెలిపారు. హైదరాబాదును భాగ్యనగర్గా, nizamabad ను ఇందూరుగా, ఆదిలాబాదును ఎదులాపురంగా, మహబూబ్ నగర్ను పాలమూరుగా, మహబూబాబాద్ను మానుకోటగా, వరంగల్లు ఓరుగల్లుగా జిల్లాల పేర్లు మార్పుపై కూడా వెంటనే మంత్రిమండలి సమావేశమై ఆమోదం తెలపాలని డిమాండ్ చేశారు.
మనందరికీ తెలిసిన విషయమే. రజాకర్ల వారసులైన ఎంఐఎం వాళ్ళ తొత్తులకు భయపడి telangana కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల ఆత్మ ఘోషిస్తా ఉంది. telangana ఆత్మ గౌరవాన్ని నువ్వు ఎంఐఎం ఏదైతే రజాకర్ల వారసుల ఎంఐఎం కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టినావు నువ్వు. సెవెంటీన్త్ సెప్టెంబర్ని telangana విమోచన దినమని ప్రజలందరూ కోరుకుంటే ఏదో ప్రజాపాలనని ఈ విధంగా telangana ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా, telangana ప్రజల ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా నీ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. నువ్వు నీ ప్రభుత్వము ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇప్పటికైనా telangana బిడ్డగా ప్రజల అభిష్టం మేరకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు, డిక్లరేషన్లు అన్ని కూడా అమలు చేయాలా. ప్రజా పాలన పైన ప్రజల ఏదైతే నువ్వు ఇచ్చిన హామీలు ఉన్నాయో వాటిని అమలుపరచడానికి నువ్వు ప్రజలకు ఆ కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. డైవర్షన్ కోసమే ఇవన్నీ కూడా నువ్వు చేస్తున్న పనులు. లక్ష కోట్ల కాళేశ్వరము అవినీతి అని చెప్పినావు, వంద కోట్ల వెయ్యి కోట్ల గొర్రెల స్కామ్ అన్నావు.
ఫోన్ ట్యాపింగ్ విషయము మరి ఇవన్నీ ఎటుపోయినాయి? ఇష్యూస్ని లేవనెత్తి నువ్వే దాన్ని చల్లబరుస్తా ఉన్నావు. దీనికి దీని వెనకాలన్న మతలబ్ ఏంటిది? నువ్విచ్చిన ఆరు గ్యారెంటీలు దమ్ము ధైర్యం ఉంటే అవి అమలు చెయ్యు. కానీ ఇటువంటి పిచ్చి పిచ్చి.